హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S kitchen. ఈరోజైతే నేను రాజ్మా బిర్యానీ చేశాను. చూడండి ఎంత బాగుందో. ఈ రాజ్మా అనేది మనకి పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇక్కడైతే చాలా తక్కువగా దొరుకుతుంది, కానీ ఇక్కడైతే దొరికింది. దీన్ని అయితే వెరీ టేస్టీగా వచ్చింది. మీరైతే దీన్ని ట్రై చేయండి. నేను ఎలా చేయాలో చేసి చూపిస్తాను, మీరు కూడా అలా చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే నాకు తెలియచేయండి, సరేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్ ముందు మొదలు పెడదాం. చూడండి ఇలా వచ్చింది రాజ్మా అయితే అంత వేరంగా నానదు ఫ్రెండ్స్. ఇది ఇవి రాజ్మాలు పచ్చివి. ఇవనేవి ముందు మనం ఒకరోజు ముందంతా నానవేసుకోవాలి, అప్పుడే మనకి నానుతుంది ఫ్రెండ్స్. ఒక గంట రెండు గంటలో కాదు, మినిమం ఒక పదిహేను గంటలైనా పడుతుంది నానాలి అంటే. చూడండి, పదిహేను గంటలు నానిన తర్వాత ఈ విధంగా వచ్చింది, ఇంత పెద్దగా అయ్యాయి. వీటిని అయితే ఇప్పుడు మనం ఇలా వండుకుంటే సరిపోదు ఫ్రెండ్స్, ఇలా వండాలన్నా కొంచెం అవుతుంది. వీటిని అయితే మనం పదిహేను గంటలు నానిన తర్వాత ముందుగా వీటిని అయితే మనం కుక్కర్లో అయితే విజిల్ కొట్టిద్దాం. ఒక ఐదు విజిల్ల వరకు సిట్టి కొట్టిస్తే మనకి బాయిల్ అయితే అయిపోతుంది. అప్పుడు మనం దాంతో బిర్యానీ చేసుకుందాం, సరేనా? చూడండి, ఇప్పుడైతే ఒక ఐదు విజిల్లు అయితే నేను కొట్టిస్తున్నాను. చూడండి, ఐదు విజిల్ వరకు ఉంచి ఈలోపు మనం ఆ బిర్యానీకి కావలసిన అన్నీ తీసుకుందాం. బిర్యానీకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకోండి గసగసాలు. బిర్యానీలో గసగసాలు వేస్తే ఆ టేస్ట్ వెరీ చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. గసగసాలు లేని బిర్యానీ తినలేము ఫ్రెండ్స్, అంత టేస్ట్గా ఉంటుంది. హోటల్లో వచ్చేటట్టుగా వస్తుంది. చూడండి, కొంచెం ఆవాలు వేసుకున్నాం, జీలకర్ర వేసుకున్నాం, నల్ల మిరియాలు వేసుకున్నాను. ధనియాలు అయితే నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. అలాగే లవంగాలు వేసుకున్నాను. చూడండి, దాల్చిన చెక్క కూడా వేసాను. అలాగే యాలకులు కూడా వేసాను. యాలకులు కూడా వేసాను, చూసారు కదా మీరు. చూడండి, బిర్యానీ ఆకు ఉంటుంది కదా, తేజ్పత్తా అంటాము, అది కూడా వేసాను. ధనియాలు అయితే నాలుగు టేబుల్ స్పూన్ వేసాను, ఎందుకంటే బిర్యానీకి ధనియా ఆరు గసగసాలు, జీలకర్ర ఈ మూడు ఉంటేనే వెరీ ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ చాలా రుచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు వేరే కుక్కర్ అయితే పెట్టాను. ఇందులో ముందుగా ఆయిల్ అయితే వేసాను.
ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడేమో దీంట్లోన మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, పేస్ట్ అయితే ఆయిల్లో పచ్చితనం పోయేంత వరకు కొంచెం సేపు వేగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే నేను మూడు మూడు కప్పుల బిర్యా రైస్ తీసుకుంటాం అనుకుంటున్నాను. అందువల్ల నేను మూడు కప్ మూడు స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మసాలాలతో కలిపి వేసుకున్నాను. మూడు స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను పెద్ద స్పూన్తో. అలాగే ఇదైతే మనకి ఒక రెండు టేబుల్ స్పూన్ మూడు స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువైనా ఘాటు ఎక్కువైపోతుంది. చూడండి, మినిమం టూ స్పూన్స్ వరకు పడి ఉంటుంది, అంతకన్నా ఏమి ఉండదు. అలాగే గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా వేసాను, గరం మసాలా వేసాను, కొంచెం జీరా అయితే పచ్చి జీరా వేసాను. అవి నూనెలో వేగితే జీలకర్ర బాగుంటుంది కదా. ఇప్పుడైతే మనం వేసిన గరం మసాలా పౌడరు అలాగే బిర్యానీ మసాలా ఈ రెండు కూడా చక్కగా వేగాలి. ఈ నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు వేగాలి. వేగిన తర్వాత ఇందులో అయితే ముందుగా కొంచెం ఒక ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఒక ధనియా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ ఇంటికాడ తయారు చేసుకుని వేసాను ఫ్రెండ్స్. మీకు ఒకసారి అయితే ఇంటికాడ చేసుకునే గరం మసాలా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ నాలుగిటి మిశ్రమాన్ని చక్కగా మనం నూనెలో అయితే ఫ్రై అవ్వాలి. చూడండి, ఆయిల్లో తేలుతుంది కదా, ఆయిల్లో బబుల్స్ వస్తున్నాయి కదా, అంటే వేగిందని అర్థం. ఇప్పుడు మనం ఇందులోన ఒక క్యాప్సికమ్ అయితే కట్ చేసి వేసాను ఫ్రెండ్స్. క్యాప్సికమ్ ఉంటుంది కదా, సిమ్లా మిర్చి అంటాము అది. తర్వాత ఉల్లిపాయలకు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా కొంచెం ఈ ఆయిల్లో వేగాలి. మసాలాలు అయితే దానికి పట్టాలి కదా. ఇప్పుడైతే కొంచెం మసాలాలు కూడా వేసుకుందాం. చూడండి చూడండి తేజ్పత్తా, అదే ధనియా బిర్యా బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు అంటాం కదా అది, హిందీలో తేజ్పత్తా అంటారు, అది వేస్తున్నాను. అలాగే లవంగాలు వేస్తున్నాను, లవంగ మొగ్గలు వేసాను.
ఒక యాలకులు అయితే ఒక యాలకులు అయితే వేసాను ఫ్రెండ్స్. ఎక్కువ వేసిన ఘాటు ఎక్కువైపోతే పిల్లలు తినలేరు, పిల్లలు పెద్దలు, అంత మంచిది కూడా కాదు. అందువల్ల కొంచెం లైట్గానే వేస్తున్నాను. ఆయిల్ కూడా చూసారు కదా, కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఒక దాల్చిన చెక్క వేసాను. ముందుగా తరిగిన బంగాళాదుంప ముక్కలను అయితే వేస్తున్నాను. చూడండి, బంగాళాదుంపలు కూడా చక్కగా వేగాయి. ఇప్పుడు జీడిపప్పునైతే వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా ఎర్రగా వేగుతుంది, మసాలాకి పడుతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో అయితే ముందుగా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒట్టిదైతే మాత్రం వేయకూడదు. అంటే నేను నానబెట్టాను. మిల్ మేకర్ అనేది ఒక ఐదు నిమిషాల ముందు నీటిలో నానవేసి ఉంచితే అది మనం ఈ వండే టైంకి మెత్తపడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు దాంట్లో ఉన్న రసం అంతా పిండి ఆ ఆ మిల్ మేకర్ మాత్రమే వేయాలి. ఎలా ఉంటే అలా యాజ్ it is వేస్తే ఉడకవు ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న ట్రిక్ అది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి అలా. మిల్ మేకర్ని అలా మాత్రం వేయకండి. నీటిలో నానవేసి ఆ రసం పిండి అప్పుడు అవి వేయండి, అప్పుడే బాగుంటాయి. తర్వాత టమాటాలు కూడా వేసాను, చూపించాను కదా. టమాటాలు కూడా ఎర్రగా వేగాయి. ఇప్పుడు మనం వేసిన అన్నీ వేగాయి. ఇందులో ముందుగా మనం ఉడకబెట్టుకొని ఒక ఐదు విజిల్లు ముందు రోజు నానబెట్టి ఉడకబెట్టుకున్న ఐదు విజిల్లు కొట్టించిన రాజ్మా ఉంది కదా, అదైతే ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీరైతే దీన్ని ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగే రాజ్మా కూడా ఈ మసాలా దినుసులతోని, ఈ ముక్కలతోని, ఈ జీడిపప్పు ఇవన్నీ మనం వేసాం కదా, వాటితో అయితే పట్టింది. ఆల్మోస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక ఇప్పుడైతే మనం దాంట్లోనే రైస్ అయితే వేసుకుందాం. నేనైతే ఇప్పుడు వేసాను కదా ఒక కప్పు టీ కప్పు, దాంతో మూడు కప్పులు అయితే వేసాను ఫ్రెండ్స్. మూడు కప్పులు రైస్ వేసాను. ఒక కప్పు రాజ్మాకి మూడు కప్పులు, అదే ఒక బౌల్ మీకు చూపించాను కదా, ఆ బౌల్ ఇంచుమించు ఉంటుంది. దాంతో దానికి సరిపడా మూడు కప్పులు అయితే రైస్ వేసాను ఒక కప్పుకి. ఈ విధంగా రైస్ని అయితే కింద పైన చక్కగా కలుపుకోవాలి. ఈ బియ్యం అనేవి ఈ నూనెకి మసాలాకి చక్కగా పడితేనే మనకి ఉడికేసరికి విడివిడిగా వస్తుంది. మనకి హోటల్ స్టైల్ లాగా విడివిడిగా కనిపిస్తుంది. అదే నూనెలో పట్టకుండా డైరెక్ట్గా నీటిలో ముంచి మనం వేస్తే అవి మెత్తగా అయిపోయి అంటుకుపోతుంది. అలా బా తింటే బాగుండదు. అందుకని నేను నూనెనైతే ఇలా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుంటున్నాను. మూడు కప్పుల మూడు కప్పుల బియ్యంకి ఆరు కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి యాక్చువల్గా అయితే. దాంతోపాటు ఈ మసాలా దినుసులు, ఈ రాజ్మా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక కప్పు ఎగస్ట్రా ఎగస్ట్రా వేసుకుంటున్నాను. అంటే మూడు కప్పుల బియ్యంకి ఆరు కప్పులతో పాటు మరొక కప్పు ఏడు కప్పులు అయితే వేసుకుంటున్నాను. మనకి రాజ్మా, ఈ బంగాళదుంప ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఉడకాలి కదా, దానికోసం ఒక కప్పు అయితే ఎగస్ట్రా వేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే మామూలుగా అయితే మూడు కప్పులకి మూడు ఆరు కప్పులు రైస్కి ఆరు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మూడు కప్పులు రైస్కి ఆరు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే చూడండి, నేను వేసుకున్న స్పూన్తో మూడు స్పూన్లు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఎందుకైనా మంచిది చక్కగా ఈ వాటర్లోని ఇవన్నీ చక్కగా కలిపించ కలపండి. కలిపి ఉప్పు కూడా కలిసేంత వరకు మీరు అప్పుడే కుక్కర్ పెట్టకండి, చక్కగా ఉడకాలి. ఈ వాటర్లో ఇదంతా చక్కగా కింద మీద పైన అన్నీ చక్కగా కలిసిన తర్వాత మీరు టేస్ట్ అయితే చూడండి. ఒక స్పూన్తో కొంచెం వాటర్ తీసి చూడండి. నేనైతే చూశాను, సరిపోయింది. మీకు చాలలేదు అనుకుంటే మరి కొంచెం వేసుకోండి. సరిపోయిందంటే ఇంకా కుక్కర్ మూత పెట్టుకోండి. చూడండి, బియ్యంలో ఈ రాజ్మా ఎంత చక్కగా కలిసిందో, జీడిపప్పు అన్నీ కలిసాయి కదా ఫ్రెండ్స్. చూడండి మసాలా దినుసులు అన్నీ. ఇప్పుడైతే ఇది మనం కుక్కర్ పెట్టి నాలుగు విజిల్లు కొట్టిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా మెత్తగా కావాలని అనుకోవారు నాలుగైదు విజిల్ అయితే సరిపోతుంది. చూడండి, విజిల్ అయితే సౌండ్ వస్తుంది కదా. నాలుగు విజిల్ల తర్వాత కొంచెం సేపు చల్లగా అయిన తర్వాత ఒక వెంటనే తీయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే గ్యాస్ కుక్కర్ కదా, పేలే ఛాన్స్ ఉంటుంది. దాని ప్రెషర్ అంతా తగ్గి చల్లగా అయిన తర్వాత తీయండి. ఇప్పుడు తొందరగా తీసి పాడై మీకే కొంచెం ప్రాబ్లం. చూడండి, ఈ విధంగా వచ్చింది బిర్యానీ అయితే. ఈ బిర్యానీని కింద పైన ఈ రాజ్మా బిర్యానీ అయితే చక్కగా నాలుగు పక్కల కింద పైన కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. మీరు ఒక్కసారి తింటే మీరు మీ పిల్లలు విడిచిపెట్టరు ఫ్రెండ్స్, అంత చక్కగా వచ్చింది. High protein, rich protein, rich fibre కూడా ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను ఇదైతే మీకు చేసి చూపించాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్.